సీఎం జగన్ ఒక పక్క, అన్ని పార్టీలు కూడా మరో పక్క, దీన్ని మీరు ఎలా భావిస్తారు?
సీఎం అంటే కొన్ని కొన్ని పథకాలు బాగానే ఉన్నాయి, కానీ కొన్ని కొన్ని పథకాలు బాగోలా.
ఓకే ఓకే.
అది
సో అలా చూసుకున్నట్టే ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాన్ని అందజేశారు, అందరి మన్ననలు పొందారు. జగన్కి వ్యతిరేకంగా అందరూ ఏకం కావడాన్ని మీరు ఎలా తీసుకుంటున్నారు?
జగన్ అంటే బాగానే ఉంటాయి, కానీ ఇసుక ప్రాబ్లం మాత్రం బాగా జనాన్ని బాధ పెట్టాడు, పేదల్ని.
Okay okay okay
అప్పుడు ఇసుక 3000 రూపాయలు ఉండేది, ఇప్పుడు 6000 రూపాయలు.
okay okay okay
అది ఒకప్పుడు మరి చంద్రబాబు నాయుడిని తిట్టారు, మరి ఇప్పుడు ఆయన చేసింది ఏంటి?
okay okay.
అది
సో ఈ పరంగా చూసుకుంటే సీఎం జగన్ గారు సింగిల్గా మేనిఫెస్టోతో రావడం జరిగింది. అప్పుడు 2019 నుంచి ఎంతవరకు ఆయన ఇచ్చిన హామీలు కానీ పథకాలు కానీ నెరవేరని అని మీ అభిప్రాయం?
నెరవేరినాయి అంటే డిగ్రీ వాళ్ళకి ఫీజులు ఎగ్గొట్టాడు, అది అమ్మఒడి అని కింద అన్నాడు.
ఓకే
ఒక నెల ఒక సంవత్సరం ఇచ్చాడు, రెండో సంవత్సరం ఎగ్గొట్టాడు, దానికి సమాధానం లేదు.
okay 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 ఓకే.
అది
అలా చూసుకుంటే ఉమ్మడి పొత్తుతో వస్తున్నారు టీడీపీ మరియు జనసేన. వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపాలని చెప్పి ఈసారి వచ్చే ఎలక్షన్స్లో ఖచ్చితంగా నిర్ణయించుకుని సింగిల్ మేనిఫెస్టోతో వస్తున్నారు. ఈయన ఆల్రెడీ సంక్షేమ పథకాలకు కానివ్వండి, మిగతా వాటికి డబ్బులు బటన్ నొక్కితేనే మొత్తం విడుదల చేశామని ఈయన అంటున్నారు. ఖచ్చితంగా గెలవబోయేది నేనే అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
శుభ్రంగా చేస్తలేదుగా, కొన్ని కొన్ని ఏమో ఇలా చేస్తున్నాడు, కొన్ని కొన్ని అలా చేస్తున్నాడు.
అలా చూసుకుంటే సీఎం జగన్ వెనుక ప్రజలు ఉన్నారు, బడుగు బలహీన వర్గాలు ఉన్నారు, సంక్షేమ పథకాలు లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. టీడీపీ మరియు జనసేన ఈ కూటమి వీళ్ళందరినీ విచ్ఛిన్నం చేసి ఒక నెగిటివ్ పబ్లిసిటీని తీసుకెళ్దాం అనుకునేది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం?
చెప్పలేమండి అది.
ఓకే
అది ఎలా ఉంటుందో తెలియదు, అది ఓట్లోకి వచ్చినాక
ఓకే ఓకే. ఇంకో విషయం ఏంటంటే అన్న, ఆల్రెడీ షర్మిల గారు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు సోదరి ఉన్నారు, ఆవిడ కాంగ్రెస్లో విలీనం ఈరోజు జరగబోతుంది. రెండో పక్క ప్రకారంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడుతో కలిసి ముందుకెళ్తాము అని చెప్పి విశ్వసనీయ వర్గాల నుంచి ఇన్ఫర్మేషన్ ఉంది. ఒకవేళ ఆవిడ కనుక ఇటు చేరితే ఈయనకి ఏమైనా నష్టం ఉంటుందంటారు?
ఉండొచ్చు, ఉంటుంది, నష్టం ఉంటుంది.
Okay
ఎందుకంటే తోబుట్టుని ఆయన తోసేశాడు.
okay
అది అలా ఎందుకు తోయాల్సి వచ్చింది తోబుట్టుని అసలు?
okay okay okay.
అది మెయిన్. అది ఆయనకి
అలా చూసుకుంటే 40 సంవత్సరాలు నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, ఫామ్లో ఉన్నా నేను, IT రూపకర్తని, సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టిన టాలెంట్ నాకు ఉంది అని చెప్పి అన్న చంద్రబాబు నాయుడు గారు సింగిల్గా రాగలేకపోవడానికి పోటీకి కారణం ఏంటి?
కారణం అంటే అనేక రకాలుగా ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి.
Okay okay
పక్కంటోళ్ళు కొద్దిగా గిట్టనోళ్ళు ఉంటారు, కొద్దిగా ఎక్కేసి పుడుతున్నారు ఆయన రానికుండా.
okay okay
ఆయన చేసే పని బాగానే ఉన్నాయి.
okay okay okay.
అది
అన్న చూసుకుంటే ఫైనల్గా 2014లో చంద్రబాబు నాయుడు గారు ఒక మేనిఫెస్టో విడుదల చేసి కొన్ని పథకాలు ఇవ్వడం జరిగింది. అదే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక కూడా ఆయన మేనిఫెస్టో ప్రకారంగా కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది, కొన్ని అమలుపరచడం జరిగింది. ఈ రెండు వ్యత్యాసాలలో ఎవరిది కొంచెం ఎక్కువ సక్సెస్ఫుల్ అంటారు?
చంద్రబాబుదే ఉంటుంది,
ఓకే ఓకే. జగన్మోహన్ రెడ్డి గారి కొంచెం బడుగు బలహీన వర్గాలు వీటిల్లో సక్సెస్ అయినాయి అంటున్నారు, ఎంత పట్టుకుని
చెప్పండి. లేదండి, అది అది తప్పు.
లేదా? ఓకే.
అది చంద్రబాబు నాయుడు పర్లా బాగానే ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
ఆయన వస్తే మాత్రం అంతా బాగానే ఉంటుంది. ఈయన వస్తే మాత్రం చెప్పలేము మళ్ళీ.
సో చూసుకుంటే ఒక నిమిషం అన్న, Why not 175 అంటున్నారు, why not 175 అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
ఏమైంది మనకి కొన్ని కోట్లు కూడా ఆగిపోయింది.
ఇటు చూసుకుంటే మొత్తము సింగిల్గా మీకు డిపాజిట్లు కూడా రావంటున్నారు టీడీపీ వాళ్ళు. వీళ్ళిద్దరిలో ఎవరి మాట నమ్మొచ్చు అంటారు అన్నారు?
టీడీపీదే వస్తుంది.
ఏపీ 2024 ఎలక్షన్స్ కొన్ని నెలల సమయం మట్టుకే ఉంది.
2 నెలలు ఉన్నాయి సార్.
సీఎం జగన్ ఒక పక్క, అన్ని పార్టీలు కూడా మరో పక్క, దీన్ని మీరు ఎలా భావిస్తారు?
సీఎం జగన్ అంటే ఒక పార్టీ కరెక్ట్ అంటున్నాను, కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు కదా, మద్దతు పెరిగిస్తున్నాడు, టీడీపీకి ఇస్తున్నాడు.
ఓకే, అవును.
దేనివల్ల ఇస్తున్నాడు? ఇప్పుడు సగంకి సగం మొత్తం ఉల్లిపాయలు రేటు పెరిగిపోయింది, అన్ని మధ్యధర రేట్లన్నీ పెరిగిపోయినాయి.
ఓకే ఓకే
అన్ని పథకాలు చెప్పాడు, ఏ పథకం కూడా రాలేదు.
ఓకే
తర్వాత అమ్మబడి అని అమ్మబడి రాలేదు. తర్వాత ప్లస్ ఇదేంటి పిల్లలు పింఛన్ డబ్బులు అది కూడా రాలేదు.
ఓకే
మరి దేనివల్ల అంటే మరి ప్రజలు ఇప్పుడు రోడ్డే ఇలా ఉందంటే మళ్ళీ ఆయన వస్తే మళ్ళీ జనం బతుకుతారా? రోడ్డు వదిలేసి తెలంగాణ బతుకుతారా వెళ్ళి?
ఓకే ఓకే అన్న, చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాన్ని అందజేశారని, అందరూ మనల్ని పొంది జగన్కి వ్యతిరేకంగా వీళ్ళు ఉంటున్నారు అనేది ఎంతవరకు సమంజసం? లేదా జనంలో నిజమైన ఏదైతే ఉందో అంటే ఆ ఊహాజనితంగా ఉండే ఏవైతే ఉన్నాయో ఆ నిజ నిర్ధారణలు ఎంతవరకు ఉన్నాయి? అంటే అన్నీ చేరిపోయినాయి, అన్నీ వచ్చేసినాయి అని.
నేను ఒక మాట చెప్పనన్నా, చిన్న చిన్న కానీ మాటలు కార్లు కానీ జగన్ కొనుక్కుంటున్నాడు మనుషులకి.
Okay okay
ఏంటి జనానికి కొనుక్కుంటున్నాడు.
okay.
జనానికి అర్థమవుతుంది, పలానా ఈ డబ్బు వస్తుంది. 46 పథకాలు అన్నారు. 40 నా దగ్గర ఆటో ఉంది, 2 ఆటోలు ఉన్నాయి. 2 ఆటోలో సొంత ఆటో ఒకటి ఉంది, ఒక ఆటో అద్దె ఆటో. దాన్ని మీద డబ్బులు వస్తాయా? రావు. అది అద్దె ఆటోకి ఒకటి ఇస్తా, వాడికి డబ్బులు వస్తాయా? వాడికి బాధపడతావు కదా.
అవును.
ఓ 5 సంవత్సరాలు వాళ్ళు తోలుతున్నారు కదా, వాడికి 10,000 రావాలి కదా. ఎటు వచ్చింది దానికి డబ్బులు నా మీద నాకు వస్తాయి, వాడు బాధపడ్డారు. మరి జనాలతో కొనుక్కున్నాడు కానీ జనాల కోసం ఆలోచన లేదు.
ఓకే. ఓకే.
నేనే పైకి రావాలి, నేనే దిగాలని అనుకుంటున్నాడు కానీ పలానా జనాల కోసం ఇలా ఉన్నారు జనం అలా ఉన్నారు అస్సలు అనుకోవట్లేదు. అదే టీడీ పార్టీ అంటే 50 రూపాయలు సరే, ఏ తిండి అయినా సరే 5 రూపాయలు అన్నకాన్ని పెట్టేసి బతకవచ్చు, రోడ్డు మీద బతకవచ్చు అని పెట్టాడు.
ఓకే. ఓకే.
జేబులో 15 రూపాయలు సరే 5 రూపాయలు బీడి కట్ట కొనుక్కుంటాడు, తాగుతాడు, 5 రూపాయలు అన్నం తింటాడు, 5 రూపాయలు టిఫిన్ తింటాడు, సాయంత్రం పని లేదు ఇంటికి వెళ్ళిపోయి ఏదో మరలా బతికేస్తాడు.
ఓకే.
అదే ఇప్పుడు జనం 800 కూలీ వచ్చినా కూడా ఏం చేస్తున్నారు? మందు షాప్కి వెళ్తే ఎంత? 400.
ఓకే. ఓకే.
సరే 400 పోతే వాడు 50 రూపాయలు ఛార్జ్ వదిలేయి, ఇంటికి వెళ్ళి ఏం ముఖం పెడతాడు? ఇంటికి వెళ్ళేసి పెళ్ళానికో ఏం చెప్తాడు?
సంక్షేమ పథకాలు ఒక పక్క ఏమో చూసుకుంటే డెవలప్మెంట్ ఇవంతా కుంటుపడింది. ఏపీ ప్రజలు మరి ఈసారి అభివృద్ధికి ఓటేస్తారంటారా, సంక్షేమ పథకాలకు అలవాటు పడి వీటికి వీళ్ళకే ఓటేస్తారంటారా?
ఏపీ అనేది కంపల్సరీగా 100కి 90% మటుకు టీడీపీకే వేస్తారు.
ఓకే.
ఎందుకంటే అదే టీడీపీ 2019లో గెలిచుంటే మటుకు అమరావతి ఇంకో వైపు చూసేవాళ్ళం మేమైతే.
Okay.
అమరావతికి ఇదే bridge, Amaravati bridge same bridge కడుతున్నాడు.
Okay. Okay. Okay.
Hyderabad నుండి డైరెక్ట్ విశాఖపట్నం కడుతున్నాడు.
Okay.
ఆ బ్రిడ్జి అమలు అయితే మటుకు అయ్యింటే కొన్ని వేల కోట్లు మనం ఎక్కడ పోయే అవసరం లేదు, హైదరాబాద్ పోయే అవసరం లేదు, అమెరికా పోయే అవసరం లేదు, విజయవాడలో చక్రం తిప్పకుండా బతకచ్చు ప్రతి మనిషి.
Okay. అన్న ఇంకోటి IT కానివ్వండి, ఇవి కానివ్వండి, 40 సంవత్సరాల అనుభవం ఉందని చంద్రబాబు నాయుడు అంటున్నారు.
ఏది IT దిగ్గజంగా డెవలప్మెంట్ పరంగా. ఇటు పక్క చూసుకుంటే గుడివాడ అమర్నాథ్ గారు IT మినిస్టర్గా ఉన్నారు, ఆయనకేమీ తెలియదు అసలు దీని గురించి. ఇవన్నీ చూసుకుంటే విద్యార్థులకు డిఎస్సి లేదు, మెగా డిఎస్సి లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, ఇవన్నీ ఈ పరిణామాలన్నీ కూడా రేపు ఎలక్షన్స్లో ఎఫెక్ట్ ఉంటుందంటారు ఖచ్చితంగా.
కంపల్సరీ ఉండిద్ది అన్న, దీనికి కంపల్సరీ ఉండిద్ది. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేశారు, మున్సిపాలిటీ ఏం చేశారు, జీతాలు పెంచన్నారు. ఫస్ట్ నుంచి 3 నెలలు జీతాలు పడలేదు, దేనికి ఆపేశారు, ఎక్కడ చెత్త అక్కడ ఆగిపోయింది. ఇప్పుడు అన్నీ కావాలంటే జగన్ మీద పడతారు, మీద పడతారు. చేస్తాడా చేయడా? చేయకపోతే చైనా గెలిచే టీడీపీ, చేయకపోయినా గెలిచే టీడీపీ. ఎందుకంటే కావాలని పెట్టాడు, కేసులు పెట్టాడు. కానీ జగన్ అనుకున్నా నేనే హీరో అనుకున్నాడు మొత్తానికి ఒక్కసారి బయటికి వచ్చి మళ్ళీ బయటికి వచ్చాడంటే మామూలు టీడీపీ గెలిచాడంటే జగన్ గుండిద్ది. తర్వాత
రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు సభలో చెప్పడం జరిగింది, ఈయన కనుక ప్రభుత్వంలోకి వస్తే ఎవరైతే దీపం పథకం కింద ఏదైతే ఉందో 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ అంటున్నారు, బస్సు మహిళలకు బస్సు ఫ్రీ అంటున్నారు.
అది ఫస్ట్. అవును, మహిళలు ఫ్రీ అన్నారు, తెలంగాణలో ఫ్రీ ఉంది బస్సు.
సో ఇవన్నీ ఎలా ఉండబోతున్నాయి? ఖచ్చితంగా ప్రజలు కానీ మహిళలు కానివ్వండి ఈసారి ఇటువైపే ఉంటారంట.
మహిళలు ఉంటే అదే లేడీస్ కొద్దిగా జ్ఞానం పడి ఆలోచిస్తే మటుకు వేసేదే టీడీపీకే అసలు వాళ్ళకి ఆలోచన వచ్చింది, కంపల్సరీ టీడీపీ వేస్తారు.
Okay
ఆమె అమ్మబడి వస్తుంది, జాతి కులం వస్తుంది, తర్వాత సంవత్సరం బడి వస్తుంది, ఏదేదో పథకాలు పెట్టారు.
okay okay okay
కానీ దాంట్లో 10% వస్తుంది కొంతమందికి. అది కూడా ఏంది, Aadhaar card, voter card, PAN card, అన్ని రేషన్ కార్డు ఉంటేనే వస్తుంది. అది అంత దారి లేదు. ఇప్పుడు ఇదే రేత నాది అన్నీ ఉన్నాయి, ఏది అమ్మబడి ఇప్పుడు రాలేదు నాకు. బిఎస్సి బ్యాంక్స్ బుక్ ఉంది, అది కూడా రాలేదు, ఏమీ రాలేదు.
okay okay
ఇప్పుడు 3 సంవత్సరాలు చదువుతుంది మా అమ్మాయి, 8వ తరగతి, government school నాది, ఇప్పుడు లేదు.
okay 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 అన్న, మరి why not 175 అంటున్నారు ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి గారు, సుమారు ఎన్ని స్థానాలు రావచ్చు అంటారు మీ అవగాహన?
మా అవధానంతే ప్రజలంతే వేస్తే లేడీస్ వేయచ్చు, జెంట్స్ మటుకు అస్సలు పీకలతో కోపం ఉన్నారు.
ఓకే ఓకే సో ఖచ్చితంగా రేపు 2024, ఇప్పుడు ఈ 24లో రాబోయే
వాసన నేనే చెప్తున్నా కదా, మూడో నెల
ప్రభుత్వం ఖచ్చితంగా
టీడీపీకే కంపల్సరీ 100కి 100% టీడీపీకే.
ఓకే
ఆడు కొనుక్కున్నా సరే ఈసారి కొనుక్కోరు, ఎందుకంటే జనం ఈసారి దెబ్బతిన్నా ఒక్కసారి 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 అంటే ఇంకా నాకు బూతులు వచ్చేస్తా డైరెక్ట్గా మాట్లాడేస్తాం కానీ డైరెక్ట్గా.
ఓకే అవును
అంటే ఒక్కసారి ఒక్కసారి అన్నాడు, రోడ్డు పాలైపోయారు అందరు. కానీ పైకి వచ్చిన వాళ్ళుగా పైకి లేదు, కింద దిగిన వాళ్ళు ఉన్నారు అంతా.
okay okay
బైకులు అమ్మేశారు, ఆటోలు అమ్మేశారు, అన్నీ అమ్మేశారు, అన్నీ పుట్టుపాటు పడుకుని ఉన్నారు ఈ రోజుల్లో.
okay okay okay
అదే టీడీపీ వచ్చింటే అమరావతి ఏదో పని దొరికేది.
okay okay
ఎన్ని ఫ్యాక్టరీలు అమరావతి చేశాడు అసలు.
okay
అమెరికా తయారు చేస్తాడు, జపాన్ బ్రిడ్జి కట్టాడు, ఓపెన్ చేసింది ఎవరు?
okay okay okay
జగన్. bus stand అట్టుండే bus stand మన విజయవాడ, దానికి అమరావతి చేసేసాడు డైరెక్ట్గా.
అవును అవునవును.
ఇన్ని చేసిందా మళ్ళీ మూర్ఖంగా మళ్ళీ ఎవరైనా వైసీపీ కూడా వేస్తారా?
సో ప్రజలు ఈసారి నమ్మే పరిస్థితుల్లో ఈ నియోజకవర్గంలో ఇద్దరు హేమాహేమీలు ఉండటం జరిగింది.
లేరే లేరు.
ఒక పక్క వల్లభనేని వంశీ గారు, యార్లగడ్డ వెంకటరావు గారు. చూసుకున్నట్లయితే ఈసారి ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతున్నారు?
ఈసారి యార్లగడ్డ వెంకటరావు వైపు మొగ్గు చూపుతున్నారు.
ఓకే అన్న, thank you. ఇక ఏపీ విషయానికి వస్తే కనుక అటు తెలంగాణ రాష్ట్రం కానివ్వండి, ఏపీ ప్రజలు కానివ్వండి, ఎలక్షన్స్ ఎప్పుడా అని చెప్పి ఎదురు చూస్తున్న సమయం. ఈ పరిణామాలన్నీ చూస్తే ఈసారి నెక్స్ట్ సీఎం ఎవరు అవ్వబోతున్నారు మీ యొక్క అవగాహన ప్రకారం చెప్పండి.
మా యొక్క అవగాహన ప్రకారం చంద్రబాబు నాయుడు గారు అవుతారు.
ఓకే అన్న, చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు కానివ్వండి, మిగతా కేటగిరీకి సంబంధించిన సమస్యలు కానివ్వండి చూసుకున్నప్పుడు పొత్తుతో ముందుకెళ్తామని పవన్ కళ్యాణ్ గారు రావడం జరిగింది.
అవునండి,
సో ఇది ఎంతవరకు ఇప్పుడున్న ప్రభుత్వంపై ప్రభావం ఉంటుందంటారు? ఆయనేమో వ్యతిరేక ఓటు చీలకూడదు అనే ఒక అంశంతో ముందుకు రావడం జరిగింది.
అవునండి,
సో ఏపీ ప్రజలు కూడా హర్షణీయం వ్యక్తం చేస్తున్నారు.
అవునండి.
ఈ పరిణామాలని చూస్తే ఏపీ ప్రజలు ఈసారి ఎటువైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు?
ఈ పరిణామాలన్నీ చూసినా సరే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకంగానే ఉన్నాం మేము అందరం.
ఓకే, అలా ఈయనేమో ఒక పక్క సంక్షేమ పథకాలతోనే పేదలకి, బడుగు బలహీన వర్గాలకి ఏదైతే మనం చేయదలుచుకుంటున్నాం అనుకుంటున్నాం మేనిఫెస్టో ప్రకారం నవరత్నాలు కానివ్వండి, మిగతా సంక్షేమ పథకాలు కానివ్వండి రీచ్ అయినాయి కాబట్టి ఈయన వైపే ఉన్నారు. Why not 175 అని ఈయన అంటున్నారు. ఇటుపక్క చూసుకుంటే ప్రజలందరూ కళ్ళు తెరుచుకున్నారు, అనేక ఇబ్బందులు పడ్డారు ఈ 4 సంవత్సరాల పైచిలుకు పాలనలో. ఈసారి మటుకు మన యొక్క ఓటు అభివృద్ధి వైపే ఉంటుందనేది వీళ్ళ వర్షం. ఏది కరెక్ట్ అంటారు?
మాది ఓన్లీ జనసేన, తెలుగుదేశం అండి మాది.
ఓకే ఓకే
జగన్ గారి వరకు మేము వెయ్యం.
ఓకే.
అది
మరి ఈయనేమో ఓవర్ కాన్ఫిడెన్స్తో why not 175 అంటున్నారు.
అవదు, అవదు.
ఓకే ఓకే ఓకే.
కనీసం ఈసారి గెలుస్తాం కూడా కష్టమే, సీట్లు కూడా వస్తాయి రావు కష్టమే.
అనే సినిమా తీసి కొంతమందిని పొలిటీషియన్స్ని కానివ్వండి, టీడీపీకి మద్దతుగా ఉండే వాళ్ళని డిగ్రేడ్ చేయడం జరుగుతుంది. అది ఎంతవరకు సమంజసం అంటారు? ఏదైనా ఉంటే రాజకీయ పరంగా పోరాడాలి కానీ ఇలా వ్యక్తిగతంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కరెక్ట్ అంటే ఇలా ఇష్టం వచ్చినట్టు సినిమాలు తీసేసుకుంటే కుదరదండి. ఈ సినిమా పరం సినిమా పరమే, కెరియర్కి వచ్చేపాటికి కెరియరే, పొలిటీషియన్ పరంగా పొలిటీషనే అది.
ఓకే ఓకే. అలా చూసుకున్నట్లయితే జాతీయ ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు 70% పైనే పనులు పూర్తయిన ఆ సమయంలో రివర్స్ టెండరింగ్ అని చెప్పి వీళ్ళే దీన్ని వెనక్కి తీసుకెళ్ళడం జరిగింది.
తర్వాత దాన్ని పూర్తి చేసి వాటర్ వదిలింది చంద్రబాబు నాయుడు గారు.
ఓకే
దాని మీద మళ్ళీ ఎలిగేషన్ పుట్టించుకొచ్చింది ఈ జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
చంద్రబాబు నాయుడు వాళ్ళే కాలువలో కలిసినాయి అది.
అవును అవును.
ఇప్పుడు జగన్ గారు చేసింది అప్పుల పాలు కదా, ఆయన సొంత జేబులో డబ్బులు పెట్టాడు ఏంటండి? ఆయన సొంత జేబులో పెట్టి డబ్బులు పెడితే అనుకోవచ్చు. ఈ డబ్బులన్నీ అక్కడే ట్యాక్స్ మా మీద వేస్తున్నారు, మేము చేసే పనుల మీద మా మీద వేస్తున్నారు. మొన్న చూస్తేనేమో అంతకుముందు ఇసుక ఆపారు దెబ్బాడు వచ్చిన కాడ నుంచి. ఇప్పుడు చూస్తేనేమో ఆయన ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు 4వ తరగతి 5వ తరగతి వచ్చినంతవరకు ఊళ్ళో వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి. ఆయన ఇష్టం. చంద్రబాబు ఉన్నప్పుడు ఫస్ట్ తారీఖే పెన్షన్లు ఇచ్చాడు. మరి ఆడు చేస్తుంటే ఇంకేంటండి, ఆయనకి ఎందుకు ఓటేయాలి?
అలా మరి చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకే జీతాలు లేవు, అంగన్వాడీలు, రెండోది మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, కాంట్రాక్టుకు ఉద్యోగాలు చేసే గవర్నమెంట్ ఆఫీసుల్లో చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు, రెండోది వాలంటీర్లు మమ్మల్ని పర్మనెంట్ చేయమని జీతభత్యాలు పెంచమని అందరూ ఒకేసారి మొదలుపెట్టారు. ఆడుదాం ఆంధ్ర అని కొన్ని ప్రోగ్రాములు పెట్టి మనిషి ఎక్కడైతే ఏపీ ప్రజల యొక్క మైండ్ని డైవర్ట్ చేస్తున్నారు, ఎంతవరకు సమంజసం అంటారు?
వాలంటీర్లు లేకపోయినా పెన్షన్లు పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి తీసుకున్నారు.
ఓకే
ఇవాళ ఇవన్నీ వాలంటీర్ వ్యవస్థ అవసరం అండి. ఇంతవరకు పెన్షన్లు ఉన్నాడు, ఇంకెందుకండి వాలంటీర్లు?
ఓకే.
ఏం చేద్దామని అతను ఇప్పుడు ఇంకా ముందుకు సాగాలంటే ఇక ఆయన ఉంటే ముందుకు సాగదు ఇక వ్యవస్థ.
అది
అలా చూసుకున్నట్లయితే మరి అంగన్వాడీల సమస్య పెద్ద సమస్య ఏదైతే ఉందో తాళాలు పగలగొట్టి వాలంటీర్లకు అప్పచెప్పడం జరిగింది. కానీ అక్కడ చేసింది ఏమీ లేదు. వీళ్ళు ఇప్పటికి 2 సార్లు చర్చలకు వెళ్ళారు, మూడోసారి కూడా విఫలం అవడం జరిగింది. మొన్న ఎక్కడా కూడా కనికరం లేకోకుండా రాష్ట్ర బడ్జెట్ లోట్లో ఉంది, మేమేమీ చేయలేమంటున్నారు.
ఇంకా ఎక్కడ ఉంటుందండి బడ్జెట్? మొత్తం తీసి పార దింగుతుంటే డబ్బులన్నీ ఆడి జేబులో సొమ్ములా వాడేసుకుని ఉంటే ఇంకెక్కడ ఉంటుంది బడ్జెట్?
ఓకే.
తీసుకొచ్చా ఇప్పుడు తీసుకొచ్చా జేబులో పెట్టినా ఏది చేసినా ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలకు ఇవ్వాలనుకోండి, వాళ్ళ పెన్షన్లు ఇవ్వాలన్నా లేకపోతే వాళ్ళ జేబులో వాలంటీర్లకు ఇవ్వాలన్నా సరే ఇంతాక ఎంత టైం పడుతుంది అనుకున్నారు? ఎప్పుడో ఫస్ట్ తారీఖు పడే కూడా పడుతుందా.
ఓకే.
మొన్న నిన్న కాక మొన్న ఏమంటారు 18,750 ఆసరా ఇవ్వాలి, ఇచ్చాడా? ఇంతవరకు లేదు. మరి అలాంటి వ్యవస్థ మాకెందుకండి?
అన్న ఇంకోటి చూసుకున్నట్లయితే ఉమ్మడి పొత్తుతో ముందుకు రావడం పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఈయన జైల్లో ములాఖత్తు అయిన తర్వాత కలిసి చెప్పడం జరిగింది, ప్రజలందరూ హర్షణీయంగా వ్యక్తం చేశారు, ఎంతో సంతోషంగా ఉండడం జరిగింది. ఎందుకంటే రెండు పార్టీలు కలిసినాయి, ఈ ప్రభుత్వం కోరల నుంచి బయటపడితే తప్ప డెవలప్మెంట్ అనేది ఉండదని అర్థమైపోయింది. డిఎస్సి లేదు, మెగా డిఎస్సి లేదు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఊసే లేదు, ఎటుపక్క చూసుకున్న ఇండస్ట్రీలు వెనక్కి వెళ్ళిపోతున్నాయి.
లేదండి
మరి వీటిలన్నీ ఎలా చూడాలన్నా ఇక్కడ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
అస్సలు. ఇక్కడ భవిష్యత్తు అయితే నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి పనిచేస్తున్నారు. మాకు అదే కావాలి, మాకు అదే రావాలి.